అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం ayodhya kanda ఆరవ భాగం. గత వారంలో dasratha ఉని ఆజ్ఞను శిరసావహిస్తూ శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్లడానికి సిద్ధపడి వెళ్లే ముందు తన తల్లి కౌసల్యకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవడానికి కౌసల్య మందిరానికి వెళ్లడం వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. kaikeyi మందిరం నుంచి బయటకు వచ్చిన శ్రీరాముని వెంట లక్ష్మణుడు కూడా గుడ్ల నీరు కుక్కుకుంటూ తీవ్రమైన దుఃఖంతో పట్టరాని కోపంతో బయటకు వచ్చాడు. శ్రీరాముడు పట్టాభిషేక సామగ్రికి ప్రదక్షిణం చేసి నమస్కరించి ఛత్ర చామరాలను విడిచిపెట్టాడు. రథాన్ని పంపించి వేశాడు. అక్కడ గుమిగూడిన పౌరులంతా తెల్లబోయి చూస్తుండగా కాలినడకన కౌసల్యాదేవి మందిరానికి బయలుదేరాడు. ఇటు జరగబోయే ఘోరం గురించి ఇంకా తెలియని కౌసల్య మందిరం కోలాహలంగా ఉంది. రాజమాత కాబోతున్న కౌసల్య ఉపవాస దీక్షతో హోమాగ్ని ముందు కూర్చొని హోమం చేసుకుంటోంది. పూజ పూర్తి చేసి వచ్చిన కౌసల్యకు శ్రీరాముడు పాదాభివందనం చేశాడు. కుమారుని ఆశీర్వదించి కౌసల్య శ్రీరాముని కూర్చోమని అమూల్యమైన ఆసనాన్ని చూపించింది. శ్రీరాముడు ఆ ఆసనానికి నమస్కరించి ఇలా అన్నాడు. అమ్మా, ధైర్యం చిక్కబట్టుకొని నేను చెప్పే మాటలు ప్రశాంతంగా విను. ఒక పెద్ద ఆపద వచ్చి పడింది. నా తండ్రి dasratha మహారాజు భరతునికి యువరాజుగా పట్టాభిషేకం చేయదలిచాడు. నన్ను నారచీరలు కట్టుకుని దండకారణ్యంలో పద్నాలుగు సంవత్సరాల పాటు అరణ్యవాసం చేయమని ఆదేశించాడు. ఇకపై దర్భాసనంపై శయనించాల్సిన నేను ఈ అమూల్యమైన సింహాసనం పైన కూర్చుండలేను. నన్ను ఆశీర్వదించి స్వస్థ నయనాలు చేస్తే నేను సీతను ఊరడించి అరణ్యవాసానికి బయలుదేరుతాను. నేను వెళ్లే వరకు నా తండ్రి ఆహారం నీరు లేకుండా అలాగే ఉంటాడని kaikeyi మాత చెప్పింది. కాబట్టి నేను త్వరగా బయలుదేరాలి. నన్ను ఆశీర్వదించు అని రాముడు మాట్లాడుతుండగానే కౌసల్య నెత్తిన పిడుగుపడినట్లుగా మొదలంటా నరికిన చెట్టులాగా కుప్పకూలిపోయింది. రాముడు మెల్లగా తన తల్లిని లేవదీసి ఓదార్చాడు. తేరుకున్న కౌసల్య ఇలా అనింది. ఓ rama, ఎంత దారుణమైన మాట చెప్పావు. ఇది విన్నాక కూడా నేను ఇంకా బతికి ఉన్నానంటే ఆశ్చర్యంగా ఉంది. నీ తండ్రి వృద్ధుడై ఉండి కూడా మోహావేశంతో కైకేయికి వసుడై నీకు ఈ గతి కల్పించాలని చూస్తున్నాడు. కైకకు వసుడైన మహారాజు నన్ను ఎప్పుడూ ఆదరించలేదు. కనీసం రాజమాతగా అయినా నిన్ను చూసుకుంటూ నా చివరి రోజులు గడపాలని ఆశించాను. భర్త ఆదరణ కోసం అలమటించిన నేను నిన్ను కూడా దూరం చేసుకుని ఎలా బతుకుతానని అనుకుంటున్నావు? ఇదంతా కైక పన్నిన పన్నాగం. ఆ వలలో నీవు చిక్కవద్దు. నీవు అరణ్యాలకు వెళ్లాల్సి వస్తే నన్ను కూడా నీతో పాటు తీసుకుపో. నిన్ను చూడని ఈ ముసలి ప్రాణం నిలవదు అంటూ తీవ్రమైన దుఃఖంతో మాట్లాడుతున్న కౌసల్యను చూసి అప్పటి వరకు కోపం ఆపుకుని ఉన్న లక్ష్మణుడు ఇలా మాట్లాడడం మొదలుపెట్టాడు. అమ్మా, ఓ ఆడదాని స్వార్థపు మాటలకు విలువిచ్చి అన్నగారు అరణ్యాలకు వెళ్లడం నేను సహించలేను. కామానికి లొంగిన మహారాజు విచక్షణ లేకుండా రాముని వంటి కొడుకును దూరం చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. అలాంటి తండ్రి మాటకు విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు అని రామునితో, rama, ఈ విషయం బయటకు పొక్కక ముందే పట్టాభిషేకం చేసేసుకో, ఎవరు అడ్డు వస్తారో నేను చూస్తాను అని లక్ష్మణుడు పౌరుషంగా మాట్లాడాడు. అప్పుడు శ్రీరాముడు కౌసల్యతో, అమ్మా, తండ్రి మాట జవదాటే శక్తి నాకు లేదు. గతంలో తండ్రి మాట పాటించి కండు మహర్షి గోవధ చేసిన వృత్తాంతం తెలుసు కదా. అలాగే తండ్రి మాట ప్రకారం తన తల్లిని వధించిన పరశురాముని గురించి ఎవరికి తెలియదు? మన వంశంలోనే సగరులు తండ్రి మాట ప్రకారం భూమిని తవ్వుతూ అరవై వేల మంది బూడిద రాసులుగా మారిన వైనం నీకు తెలియనిదా? ఇన్ని తెలిసి నీవు నన్ను పితృవాక్య పరిపాలన చేయవద్దని చెప్పడం సమంజసమేనా? నేను లేకపోతే నీకు దిక్కెవరు అన్నావు కదా. dasratha మహారాజు మనందరికీ పూజ్యుడు. ఆయన అండలో నీవు సురక్షితంగా ఉంటావు. ఆయన కోరికతో గాని, సంతోషంతో గాని, చివరకు కామంతో గాని ఒక పని చేయమని ఆజ్ఞాపించినప్పుడు అది నెరవేర్చడం నా ధర్మం. అయినా రాత్రి నాకు రాజ్యం ఇస్తానని తెల్లవారేసరికి అరణ్యాలకు పొమ్మన్నాడంటే ఇది ఖచ్చితంగా దైవ సంకల్పమే. దీనికి ఏదో బలీయమైన కారణం ఉంది. లేకుంటే భరతునితో సమానంగా నన్ను ఆదరించే తల్లి kaikeyi ఇలా అనిందంటే ఏదో దైవకార్యం కోసమే ఇదంతా జరుగుతోందన్న నమ్మకం నాకు దృఢంగా ఉంది. ఏ కార్యమైనా చక్కగా సాగుతుండగా అనుకోని ఉపద్రవం, ఆటంకం వచ్చిందంటే అది ఖచ్చితంగా దైవలీల మాత్రమే. ఇందులో dasratha మహారాజు మొదలుకొని అందరూ కూడా నిమిత్త మాత్రులే. ఇక దుఃఖం దిగమింగుకొని జరగవలసిన కార్యాన్ని జరిపిద్దాం. నేను స్వయంగా నీరు తోడి తెచ్చుకుని స్నానం చేసి వస్తాను. నా వనవాసానికి కావలసిన స్వస్థ నయనాలు చేస్తే నేను బయలుదేరుతాను అని అనగా కౌసల్యకు ఇక రాము నిర్ణయం మారదని స్పష్టమైంది. కన్నీళ్లు తుడుచుకుంటూ పక్కన పెట్టి ఆచమించి పవిత్రురాలై స్వస్థ నయనాలు చేసింది. మనసు చిక్కబట్టుకుని శ్రీరామునితో ఇలా అనింది: ఓ rama, ఏ ధర్మం నువ్వు ఆచరిస్తున్నావో ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. నువ్వు వనవాసం చేయడమే దైవ సంకల్పం అయితే అలాగే క్షేమంగా వెళ్ళి వనవాసం పూర్తి చేసి తిరిగి వచ్చి నాకు ఆనందాన్ని కలిగించు. విశ్వామిత్రుడు వాత్సల్యంతో ఉపదేశించిన అస్త్రాలన్నీ నిన్ను రక్షించుగాక. నీ సత్యవ్రతం, ధర్మనిరతి నిన్ను సదా కాపాడుగాక. పంచభూతాలు, ఇంద్రుడు, సకల దేవతలు నీకు సర్వవేళలా అండగా ఉండుగాక అని ఆశీర్వదించింది. రాక్షస భయం, జంతు భయం లేకుండా నరోత్తముడవై అరణ్యవాసాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని తిరిగిరా అని కౌసల్యాదేవి శ్రీరామునితో పలికింది. అనంతరం కౌసల్య బ్రాహ్మణులచే పుణ్యాహవచనాలు చేయించింది. శాంతి హోమాలు జరిపించి రామునికి బ్రాహ్మణులచే ఆశీర్వాదం చేయించింది. ఓ rama, నీకు సకల మంగళాలు, సర్వశుభాలు చేకూరుగాక అని ఆశీర్వదించి రామునికి అక్షింతలు వేసి గంధం పూసి విశల్యకరణి అనే ఓ ఔషధిని రక్షగా కట్టి క్షేమంగా వెళ్ళిరమ్మని కన్నీటితో వీడ్కోలు పలికింది. రాముడు ఆమె పాదాలకు నమస్కరించి అశ్రునయనాలతో తన మందిరానికి బయలుదేరాడు. ఇక్కడ సీతాదేవి శ్రీరాముడు పట్టాభిషిక్తుడై వచ్చేసరికి చేయాల్సిన దేవతా పూజలు నిశ్చల భక్తితో పూర్తి చేసి రాముని రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. అయోధ్య నగరానికి మహారాజుగా పట్టాభిషేకం చేసుకుని వస్తాడనుకున్న భర్త వంది మాగదులు లేకుండా, ఎలాంటి కోలాహలం లేకుండా సిగ్గుతో తలవంచుకు వస్తున్న రాముని చూసి సీత భయంతో వణికిపోయింది. వచ్చే వారం రాము అరణ్యవాసం గురించి చెప్పినప్పుడు సీతమ్మ ఎలాంటి ఆవేదనకు గురైంది, ఎటువంటి నిర్ణయం తీసుకుంది అనే విషయాలను మనము తెలుసుకుందాం. జై శ్రీరామ్.